హలో అండి, welcome back అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీషో నుండి తెప్పించినటువంటి ఒక treditional లుక్ jewellery అనేది చూపించబోతున్నాను మీతో. అంతా ఇప్పుడు వచ్చేదంతా అప్కమింగ్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి అన్ని ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది మీ అందరికీ కూడా. లో ప్రైస్లో, చాలా లో ప్రైస్, చాలా బాగా ఉపయోగపడతాయి అందరికీ కూడా. చాలా ట్రెడిషనల్ లుక్ క్రేజీ ఉంటాయి అసలు, చాలా బాగున్నాయి అన్నమాట. సో అవే మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. సో మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చూపించబోయే వాటి కోడ్స్ అనేవి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో జ్యువెలరీ ల్యాగ్ లేకుండా చూపించేస్తాను అనమాట. ఫస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఇదే అనమాట. చాలా బాగుందండి. ఎడి జ్యువెలరీ అండ్ లక్ష్మీ పెండెంట్ అనమాట. సూపర్ ఉంది అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నేను ఓపెన్ చేసి చూసానండి, ఎలా ఉందనేది ఓపెన్ చేసి చూడాలి కాబట్టి చూసాను. చాలా బాగుందన్నమాట. Mona Lisa beads and rice beads అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూస్తున్నట్టయితే లాకెట్ అసలు చాలా చాలా బాగుందన్నమాట. లక్ష్మీదేవి పెండెంట్ మీకు ఎలా కనిపిస్తుందో మీకు బ్యాక్గ్రౌండ్లో క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ అంత క్లియర్గా కనిపిస్తుంది అనుకోవట్లేదు నేను. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇదంతా కూడా లక్ష్మీదేవి పెండెంట్. ఇవన్నీ కూడా మనకి పీకాక్ డిజైన్స్, మోనాలిసా బీడ్స్, గుత్త పూసలు అండ్ గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి చుట్టూ కూడా అష్టలక్ష్మి ప్రతిమలు వచ్చినట్టుగా మంచిగా ఉందన్నమాట. మీకు ఫోటో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే మనకి సైడ్ ఇలాగా రైస్ బీడ్స్ అనేవి మనకి సైడ్ గుచ్చేసి ఇచ్చారు. మనకి కావాలి అనుకుంటే ఇది తీసేసి వెనకాల మనకి రింగ్లా ఉందన్నమాట. సింగిల్ స్టెప్లా కూడా, అంటే ఆల్టర్నేటివ్గా కూడా వేసుకోవచ్చు అనమాట. కింద వచ్చినట్టయితే మనకి పింక్ కలరు మోనాలిసా బీడ్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా చుట్టూ మనకి అష్టలక్ష్మిలు వచ్చాయి. ఇక్కడ సైడ్ వచ్చేసి పీకాక్స్ వచ్చాయి అనమాట. ఇవి వచ్చేసి మనకి లైన్స్ ఇటు 6 ఇటు 6 వచ్చాయి అనమాట. చాలా బాగా వచ్చాయి. చాలా లో ప్రైస్. దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ నాకు 350 అలా పడింది. సో కోడ్ ఇస్తాను. కోడ్ వల్ల మీకు ఏంటంటే ఈజీగా ఇంకా తగ్గచ్చు, అంటే స్వైప్ చేస్తూ ఉంటే ఇంకా లో ప్రైస్లో ఉంటాయి కదా. సో ఇదండి వచ్చేసి మనకి కింద అయితే గుత్త పూసలు మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. మనకి పట్టు శారీస్ మీదకి ట్రెడిషనల్ లుక్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అప్కమింగ్ వరలక్ష్మి వ్రతం అవి వస్తుంది కాబట్టి అమ్మవారికి రెడీ చేయాలన్నా, అమ్మవారికి జ్యువెలరీతో మనం సింపుల్గా రెడీ చేయాలన్నా చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట. క్రేజీ ఉంటుంది లుక్ అయితే. ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలు, షార్ట్ నల్లపూసలు ఒకటి వేసుకున్నా చాలు, హైలైట్ ఉంటుంది లుక్ వచ్చేసి.
దీనికైతే ఇయర్ రింగ్స్ ఏం రాలేదు. ఇక్కడ చైన్ వచ్చేసి మనకి అడ్జస్టబుల్ చైన్ అనమాట. హుక్ కూడా చాలా స్ట్రాంగ్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. మనకి చైన్ మనకి ఎంత లాంగ్ కావాలన్నా అంత లాంగ్ వేసుకోవచ్చు అండ్ షార్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంది అసలు. బ్యాక్ సైడ్ చూస్తున్నట్టయితే మీకు సూపర్ ఉంది అసలు. ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకలానే ఉంది, ఎందుకంటే కొన్ని బ్యాక్ సైడ్ వైట్ కలర్ వచ్చేసినట్టుగా ఉంటాయి, ఈ ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకలానే ఉన్నాయి. మీకు బ్యాక్గ్రౌండ్ లుక్లో చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఈ ప్రైస్కి మనకి మనీ వర్తే అని చెప్పొచ్చు, అంత బాగుందనమాట. మనకి ఇలాగే బయట 6 లైన్స్ తీసుకొని ఇటు 6 లైన్స్ ఇటు 6 లైన్స్ అంటే 12 లైన్స్ కావాలి, లాకెట్ కావాలి అంటే మినిమం లేదంటే ఒక 2000 వరకు అవుతుంది. అంత కాస్ట్ అయితే పెట్టాలన్నమాట. కానీ మనకి ఇక్కడ చాలా లో ప్రైస్లో దొరుకుతుంది. ఇవన్నీ కూడా వైట్ స్టోన్స్ వచ్చాయి. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో బ్యాక్గ్రౌండ్లో చూపిస్తాను, మీకు క్లియర్గా ఉంటుంది. సో లైన్స్ వచ్చేసి చాలా బాగున్నాయి అన్నమాట. అంటే ఒరిజినల్ రైస్ పర్ల్స్ కాదు, అంటే కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. ఒరిజినల్ అని చెప్పను నేను, పర్వాలేదు. ఈ మనీకి మనకి పర్వాలేదు అనిపించింది. మనకి ప్లెయిన్ పట్టు శారీస్ కానివ్వండి, ఫ్యాన్సీ శారీస్ మనకి కానివ్వండి, లోకల్ ఏదైనా పార్టీకి వెళ్ళాలన్నా కూడా ట్రెడిషనల్ లుక్. ఇప్పుడు ఏంటంటే వరలక్ష్మి పూజ వచ్చిందంటే ఎక్కువ గోల్డ్ అది వేసుకెళ్తూ ఉంటారు తాంబూలం తీసుకెళ్ళడానికి. అలా కాకుండా గోల్డ్కి బదులు ఇవి వేసుకెళ్ళి తాంబూలం తీసుకోవచ్చు. మంచి ట్రెడిషనల్ లుక్ అనేది ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి తాంబూలం తీసుకోవడానికి రమ్మంటే మాత్రం గోల్డ్ అవి వేసుకుని వెళ్ళకండి. సో ఇలాంటివి ఏడి జ్యువెలర్స్ కానీ సీజెడ్ కానీ అలాంటివి వేసుకెళ్ళండి అనమాట. అంటే సేఫ్ సైడ్ కోసం చెప్తున్నాను, చాలా వీడియోస్లో మనం చూస్తూ ఉన్నాము, కొంచెం రిస్క్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూసుకొని కొత్త వాళ్ళు ఎవరైనా పిలిస్తే వెళ్ళాలా వద్దని ఒకటికి 2-3 సార్లు ఆలోచించి వెళ్ళండి అనమాట తాంబూలం తీసుకోవడానికి. సో ఇలాంటివి వేసుకెళ్ళడం వల్ల ఏంటంటే మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది అనమాట మన శారీస్ మీదకి వాటి మీదకి. సో ఇదనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యాకింగ్ మాత్రం సూపర్ వచ్చింది అసలు. నెక్ సెట్ అనమాట. ఇది వచ్చేసి కంప్లీట్ నెక్ సెట్ అనమాట. చిన్న చిన్న పర్ల్స్ తోటి మనకి బాక్స్ కూడా చాలా బాగా వచ్చింది. ప్యాకింగ్ మాత్రం మనకి ఇదేంటంటే బాగా సీజెడ్ అని చెప్పను, మనకి పిల్లలు అవి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కానివ్వండి, ఏదైనా మనకి రెడీ చేయాలి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అండ్ చిన్నగా రెడీ చేయాలనుకుంటాం కదా, పిల్లలకి ఎక్కువ గోల్డ్ అది పెడితే వాళ్ళు తెలియదు కదా, పాడు చేస్తూ ఉంటారు. ఇలాంటివి చిన్న చిన్నవి ఇలా పెడితే మాత్రం చాలా హైలైట్ ఉంటుంది అనమాట. ఇవన్నీ గ్రీన్ స్టోన్స్ అండ్ ఫ్లవర్లా వచ్చి కింద పర్ల్ వేలాడుతుంది అనమాట. పర్ల్స్ మాత్రం ఒరిజినల్ కాదు, అవి ఫేక్ అనమాట. అంటే పెయింట్ సరిగ్గా లేదు, నాకు రిసీవ్ అయ్యేసరికి లేదనమాట. దీని ప్రైస్ వచ్చేసి 200 అలా రేంజ్లో ఉంది. మీరు చూసినట్టయితే ఇలాగా మనకి నెక్ పెట్టుకోవచ్చు అనమాట. సూపర్ ఉంది అసలు. మనకి పిల్లలకి చక్కగా వాళ్ళని ట్రెడిషనల్ లుక్గా రెడీ చేయాలి అంటే మనము వరలక్ష్మి పూజకి వాటికి రెడీ అవుతాం కదా, సో వాళ్ళని కూడా ట్రెడిషనల్ లుక్గా రెడీ చేయాలి అనుకుంటే మాత్రం ఇలాంటివి చిన్న చిన్నవి చాలా బాగుంటాయి. మనీ ఎక్కువ కాదు కాబట్టి కొంచెం మనం ఎక్కువగా వాళ్ళని కేర్ చేసి చూడాలి, అయ్యో పాడు చేస్తారని లేకుండా చక్కగా ఇలాంటివి చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు అనమాట. చైన్ అడ్జస్ట్ వచ్చింది, మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్ట్మెంట్. నెక్ అయితే నెక్, కిందికి అయితే కిందికి ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుందనమాట. ఇవన్నీ గ్రీన్ స్టోన్స్ అండ్ కింద పర్ల్స్ అయితే వచ్చాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది, అంటే గోల్డ్ ప్లేటెడ్ అనమాట. అంత క్వాలిటీ అయితే లేదు, చెప్తున్నాను కదా, జెన్యున్ రివ్యూ అయితే ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను. క్వాలిటీ అయితే మైనస్, అంత బాగాలేదు. ఇది ఒకటి మైనస్. ఫ్రంట్ ముందు చూపించింది అయితే చాలా బాగుంది. వీటికైతే ఇయర్ రింగ్స్ కూడా చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. చాలా సింపుల్గా ఉన్నాయి. పిల్లలకి పెట్టాలన్నా కూడా వాళ్ళు లైట్ వెయిట్ ఇష్టపడతారు కాబట్టి హెవీ అయితే అంత మొయ్యలేరు కాబట్టి ఇవి చాలా క్యూట్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. పిల్లలకి పెట్టడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ అవి జరుగుతూ ఉంటాయి కాబట్టి స్కూల్లో పిల్లలకి జ్యువెలరీ పెట్టాలనుకున్నప్పుడు ఇలాంటి స్టైల్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఇది ఒకటి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 200 అలా పడింది. చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మంచి కలర్స్, వైట్ ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, పింక్ ఉంది, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి జ్యువెలరీ అనమాట. అప్కమింగ్ సీజన్కి చాలా బాగా ఉపయోగపడతాయి మీకు. అమ్మవారిని రెడీ చేయాలన్నా కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. మనం స్టైల్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా బాగుంటుంది. సో మీకు ఈ జ్యువెలరీస్ ఏది నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతాను. అంతవరకు బై బై.